హలో అండి, అందరికీ నమస్కారం. శ్రీ విశ్వవసు నామ సంవత్సరం వైశాఖ మాసం కృష్ణపక్షం సప్తమి. ఈరోజు శ్రవణ నక్షత్రం సప్తమి, అమృత సిద్ధి యోగం కూడా ఉంది. ఈరోజు సప్తమి అనగా సాక్షాత్ మహావిష్ణువు పాదాలు అని అర్థం. మహావిష్ణువు పాద పూజ ఈరోజు ఎంతో విశేషం. అదే విధానంగా శ్రవణ నక్షత్రం విష్ణు నక్షత్రం సోమవారం కలిసి వచ్చింది. అన్నీ శుభమే. అయితే ఈరోజు విశేషంగా మనము ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ నామాన్ని కానీ, లేదా ఓం శ్రీ శ్రీనివాసాయ నమః, ఓం శ్రీ శ్రీనివాసాయ నమః అనే ఈ నామాన్ని జపించవచ్చు. ఈ నామాన్ని జపించడం వలన కలియుగాధిపతైన వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో పాటు విష్ణు ఆరాధన చేసిన పుణ్యఫలం కూడా మనకి ప్రాప్తిస్తుంది. ఈరోజు సాలగ్రామ పూజ చాలా విశేషం. ఈరోజు సాలగ్రామాలకి తులసి అర్చన చేయడం మరింత విశేషం. అంతేకాదు, ఈ శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రమే. కానీ నక్షత్రాన్ని మనం పక్కన పెడితే శ్రవణ అంటే వినడము అని అర్థం. ఈరోజు ఏదైనా మంగళకర స్తోత్రాలను విన్నా, ఏదైనా పురాణాలను విన్నా, ఏదైనా మంచి మాటను విన్నా, ఏదైనా భక్తి మార్గంలో ఏదైనా చిన్న శ్లోకం విన్నా, విన్న దాని అర్థం చేసుకున్నా ఎంతో పుణ్యఫలం ప్రాప్తిస్తుంది. ఇక ఈరోజు సాక్షాత్ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉండాలని ఈరోజు మనం అందరం కూడా ఓం శ్రీం శ్రీ శ్రీనివాసాయ నమః అనే నామాన్ని జపించి ఆ లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహాన్ని మనమందరం పొందుదాం. ఓం శ్రీం శ్రీనివాసాయ నమః, ఓం శ్రీం శ్రీనివాసాయ నమః, ఓం శ్రీం శ్రీనివాసాయ నమః అనే నామాన్ని ఈరోజు భక్తి శ్రద్ధలతో జపించాలి. శ్రీ అంటే లక్ష్మి, శ్రీనివాస అంటే లక్ష్మీ నివాసం అని అర్థం. మన హృదయంలో లక్ష్మీ నివాసం ఎప్పుడూ ఉండాలి. లక్ష్మీ నివాసం, లక్ష్మి అంటే సంతోషం, సమృద్ధి, ఆరోగ్యం, అభివృద్ధి, ప్రశాంతత, ఒక ఇవన్నీ కూడా లక్ష్మీ క్రిందికే వస్తాయి. ఇక దీనికి విరుద్ధమైనది అంటే ఏంటి? అలక్ష్మి అంటే కోపము, ద్వేషము, అశాంతి, అసంతృప్తి, ఇక ఈర్ష్య మనోభావం, ఎప్పుడు ఏదో ఒక కుట్ర చేస్తూ ఉండడం, ఇతరుల గురించి నెగిటివ్గా మాట్లాడడం, మంచిదాన్ని కూడా చెడుగా ప్రచారం చేయడం, ఇటువంటివి నెగిటివ్ థాట్స్ అంటే అలక్ష్మి అంటూ ఉంటాం. కాబట్టి ఈ నామాన్ని అందరూ కూడా జపించాలి. ఆ లక్ష్మి అనుగ్రహంతో మీలో ఆ శ్రీనివాసుల అనుగ్రహంతో లక్ష్మీ నివాసం మీ హృదయం కావాలి అని ఆశిద్దాం. ఇక ఈరోజు మంచి మాట, మన జీవితంలో మనకి ఆప్తమిత్రుడు ఎవరైనా ఉన్నారు అంటే మనలో ఉన్న ధైర్యం, మన జీవితంలో పెద్ద శత్రువు ఎవరైనా ఉన్నారు అంటే మనలో ఉన్న భయం. ఇక మన జీవితంలో మన కుటుంబ సభ్యులు మనకి సహాయం చేయడానికి ఉన్నారు ఎవరైనా అనుకుంటే మీపై మీకున్న నమ్మకమే. మీ కుటుంబం ఇక మీ అసహాయత అంటే మీలో ఉన్న శత్రువులు ఎవరైనా ఉన్నారు అంటే మీపై మీకున్న అపనమ్మకం. ఇవన్నీ గుర్తుంచుకోవాలి. జీవితంలో ముందుగా మీలో ధైర్యం, మీపై మీకున్న నమ్మకం, మీరు ఏ పని చేసినా స్పష్టంగా మీకు తెలిసినది స్పష్టంగా మీకు తెలిసినంత వరకు చేయడం, ఆచరించడం, ఏ పని చేసినా మీపై మీకు నమ్మకం ఉంచి ధైర్యంతో ఆచరిస్తూ ఉండడం, ఎక్కడికి వెళ్ళినా గౌరవప్రదమే ఇలా చేయడం వలన. దీన్ని చూసి అసూయతో వంద మంది వంద రకాలుగా మాట్లాడే వాళ్ళు దీన్ని చూసి అసూయతో ఇంకా వేరే ఇంకేదైనా మాట్లాడుతూ ఉంటారు. అయితే ఒకటి మాత్రం నిజం, జీవితంలో ఎప్పుడైతే మీరు ఎదుగుతూ ఉన్నారో దాంతోపాటు చెత్త కూడా ఎదుగుతూ ఉంటుంది. అంటే నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. ఒక పొలంలో మంచి విత్తనాలు వేస్తే అవి ఎంత అభివృద్ధిగా పెరుగుతూ ఉంటాయో అదే విధంగా కలుపు మొక్కలు కూడా పెరుగుతూ ఉంటాయి. మీరు అంతే, మీ శ్రమ, మీ ధ్యేయం, మీ సంకల్పం, మీ ధైర్యం, మీ నమ్మకం, మీపై మీరు అసహాయకత లేకుండా నేను బ్రతకగలను, నేను నిరూపించుకోగలను, నేను చూ చూపిస్తా చేసి నేను ప్రయత్నిస్తా అనే నమ్మకంతో పూర్తి విశ్వాసం మీకు మీపై ఉంటే ఎల్లప్పుడూ ఎక్కడికైనా ఎటువంటి క్షణంలోనైనా మీ జీవితంలో మీకు అది చక్కటి ఒక పాఠం మరియు విజయమే ప్రాప్తిస్తుంది. దీన్ని అందరూ గుర్తుంచుకొని మీ అడుగులు ముందుకు వేస్తూ ఉండండి. ఈ కాలంలో ఎవరైనా క్షోభ అనుభవిస్తూ ఉన్నారు అంటే అది వాళ్ళపై వాళ్ళకుండే అపనమ్మకం. రెండోది, జీవితంలో ధైర్యం వదిలేసి భయంతో అడుగు వేయడం. ఇవి రెండు చేయడం వలన వీళ్ళ జీవితంలో ఖచ్చితంగా మీకు అపజయాలు ఎదురొస్తూనే ఉంటాయి. వీటిని పక్కన పెడితే ఇక విజయోత్సవం మీదే అవుతుంది. మీరు ప్రతి దాంట్లో కూడా విజయాన్ని సాధించగలుగుతారు. ఇదే ఈరోజు మంచి మాట. ఇక ఈరోజు శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రంలో ఏ పాదంలో జన్మించినా శుభమే. మొదటి పాదం, రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం, నాలుగు పాదాలు కూడా శుభమే అయ్యుంటాయి. ఇక ఈరోజు నిత్య నక్షత్రం శ్రవణ నక్షత్రం కాబట్టి అశ్విని మఖ మూల నక్షత్రం వారికి క్షేమతార. ఈరోజు అత్యంత శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. ఇక భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం వారికి విపత్తార. అయినంత వరకు జాగ్రత్త ఉంటే చాలా మంచిది. ఇక కృతిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి ఈరోజు సంపత్తార. అత్యంత అభివృద్ధి అయ్యే రోజు, శుభకరం చేసుకోండి. కష్టపడండి, తగినట్లుగా ప్రతిఫలం కూడా ప్రాప్తిస్తుంది. ఇక రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి జన్మతార. ఈరోజు అయినంత వరకు ఆహారము ఆరోగ్యం పట్ల కాస్త జాగ్రత్త వహించడం చాలా మంచిది. ఇక మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి పరమమిత్ర తార. ఈరోజు అత్యంత శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. ఇక ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి ఈరోజు మిత్రతార. మీకు కూడా అత్యంత శుభకరమైన రోజు. ఈరోజు మీ రోజు అయి ఉంటుంది. కష్టపడండి, దానికి తగినట్లుగా ప్రతిఫలం ప్రాప్తిస్తుంది. ఇక పునర్వసు విశాఖ పూర్వభాద్రపద నక్షత్రం వారికి నైదన తార. ఈరోజు నైదన తార అంటే వదతార అని కూడా అంటారు. భవిష్యత్తులో మీకు ఆపదలు ఉంటాయి, కాస్త ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఇక పుష్య అనురాధ ఉత్తరాభాద్రపద వీరికి సాధక తార. కష్టపడితే సాయంత్రం లోపల మీరు అనుకున్నది సక్సెస్ అవుతుంది. కాస్త శ్రమ అధికంగా పెట్టాలి. ఇక ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి ఈరోజు ప్రత్యక్తార. ఈరోజు అంత శుభం కాదు, ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. ఇక దివ్య పూజ. రేపు అష్టమి, పైగా ధనిష్ట నక్షత్రం, అమ్మవారి నక్షత్రం, చాలా విశేషమైన నక్షత్రం, దేవీ నక్షత్రం అంటాం. ధనిష్ట నక్షత్రాన్ని శక్తియుతమైన నక్షత్రం అని అంటాం. అష్టమి కాలభైరవుడికి సంబంధించిన నక్షత్రం. అష్టమి మంగళవారం కలిసి వచ్చింది. రేపు ఉదయాన్నే దగ్గరలో ఎక్కడైతే కాలభైరవ ఆలయం ఉంటుందో అక్కడికి వెళ్ళి వేప నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ రెండు దీపాలు వెలిగించి రావాలి. ఇలా చేయడం వలన శత్రువుల నుండి విజయం ప్రాప్తిస్తుంది. కోర్టు గొడవల్లో ఏదైనా సమస్యలు ఉంటే విజయం ప్రాప్తిస్తుంది. ఎవరైనా కారాగృహంలో బందీనమై ఉంటే వాళ్ళ పేరులో వెలిగించండి. త్వరగా వాళ్ళు బయటికి రావడానికి మీకు ఏదైనా అనుకూలం అవుతుంది. అంటే ధర్మం గెలుస్తుంది అని అర్థం. దానికోసం రేపు దగ్గరలో వీరభద్రస్వామి కానీ కాలభైరవుడు కానీ ఉంటే అక్కడికి వెళ్ళి వెలిగించాలి. ఎందుకంటే ఇళ్లల్లో ఈ పూజలు చేయకూడదు కాబట్టి ఇంట్లోనే చేసినట్లయితే రేపు ఉదయం కాలభైరవ అష్టకం చదువుకొని ఎర్రటి నీళ్ళల్లో ఒక దీపం వెలిగించి ఆ దీపాన్ని చక్కగా ఎర్రటి పుష్పాలతో వెలిగించి మీరు కాలభైరవ అష్టకం చదివి ఆ నీళ్లను ప్రోక్షణ చేసుకుని మాకు ఈ కాలభైరవ మాకు ఈ విషయంలో విజయం ప్రాప్తించాలి అని సంకల్పం చేసుకోండి. తర్వాత దీపం కొండెక్కిన తర్వాత ఆ నీటిని ఇంటి వైపు బయట చెట్లకు పోసేయచ్చు. ఇది రేపు ఉదయం ఆచరించే పూజ. ఇక ఈరోజు దివ్యమైన యోగక్షేమం. ఈరోజు దివ్యమైన రోజు. ఈ రోజు విష్ణు ఆరాధన ఉదయాన్నే చేయాలి. అయితే ఈ రోజు సాయంత్రం ప్రదోష కాలము అంటే సూర్యుడు అస్తమించే నలభై నిమిషాల ముందుగా పూజ. అంటే ఈ రోజు మీరు శివారాధన చేయాలి. ఎవరైతే ఇంట్లో ఉన్న శివలింగానికి భస్మార్చన విభూతితో అర్చించి బిల్వాష్టకాన్ని చదువుకొని బిల్వాలు సమర్పించి ఆ శివుడికి నమస్కరించి ప్రార్థించినట్లయితే ఖచ్చితంగా ఆరోగ్యంతో పాటు మీ సంకల్పాలు కూడా సిద్ధిస్తాయి. తదుపరి ఆ భస్మాన్ని రోజు నుదుటిలో ధరించవచ్చు. మనం స్నానం చేసే నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేస్తే శరీరంపై నెగిటివ్ ఎనర్జీ ఉంటే తొలగిపోతుంది. దివ్యమైన యోగక్షేమం తప్పక ఆచరించండి. నమస్తే. Thanks for watching.